అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏప్రిల్ నెలలో 2 పథకాలను అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ 6 పథకాల్లో ఇప్పటికే మనకు 2 హామీలను అయితే నెరవేర్చడం జరిగింది. ఒకటి చూసుకుంటే పెన్షన్ల పెంపు అయితే చేశారు. మరి రెండోదిగా చూసుకుంటే మనకు మహిళలకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సూపర్ 6 పథకాల్లో ఉన్నటువంటి మరొక 2 పథకాలను సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి ఈ అర్హతలు ఉన్నవారికే ఈ యొక్క మనకు ఈ యొక్క 2 పథకాలు కూడా అమలవుతాయని చెప్పడం జరిగింది. మరి ఈ ప్రూఫ్స్ అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకుంటే ఏ తేదీ నుంచి మనకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం ఇక్కడ వీడియోలో. అలాగే ఈ నెలలోనే అమలు అవుతాయా అంటే ఈ నెలలో మీరు అప్లికేషన్ అనేది వేసుకుంటే మనకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ 2 పథకాలు చాలా ఇంపార్టెంట్, మరి ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకాలు అన్నమాట ఇవి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పథకాలు ఎప్పుడు విడుదల చేస్తారని చూస్తూ ఉంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ 2 పథకాలకైతే ఆయన ఆమోదం తెలిపారు. మరి ఈ 2 పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు అందరికీ కూడా అంటే ఈ 2 పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న వారికి చాలా మేలు జరుగుతుంది. మరి ఈ యొక్క 2 పథకాలు ఏంటి, ఏ పథకాల ద్వారా మనకి ఇక్కడ మేలు చేయబోతున్నారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను స్కిప్ చేయకుండా ఆపకుండా చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఎదురుగా మీకు ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేయడం వల్ల మీతో పాటు మరొక 10 మందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయాలి. మీకు ఆ షేర్ బటన్ పైన నొక్కుతూనే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా చూపిస్తాయి. మరి ఇక్కడ మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయొచ్చు. మీరు షేర్ చేస్తే ఈ అప్డేట్స్ అన్ని కూడా వారు కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఈ సమాచారం అంతా కూడా రావాలి, తెలియాలనుకుంటే వీడియో కింద మనకు ఎదురుగా మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు ఈ నెలలో 2 పథకాలు అయితే అమలు చేయబోతున్నట్లు మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఈ పథకాలను ఎప్పటి నుంచి అమలు చేస్తారంటే డబ్బులు అయితే పడవు, కానీ అప్లై చేసుకోవడానికి మాత్రం అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మరి అప్లై చేసుకున్న తర్వాత వచ్చే నెలలో మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మే నెలలో మీకు డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఏ పథకాలు అమలవుతున్నాయని చూస్తే మొట్టమొదటిగా మనకు అమలయ్యేటువంటి పథకం పెన్షన్లు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. ఇక్కడ ఈ కొత్త పింఛన్ల ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న వారు లక్షల్లో ఉన్నారు. అంటే కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఇప్పటికే cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారమైన ఈ యొక్క ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో పింఛన్దారులు వారందరికీ కూడా పింఛన్లు పెంచిస్తున్నారు. మరి ఎక్కడా కూడా రాష్ట్రంలో అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో మనకు 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను, ఇలా ఇన్ని రకాల పింఛన్లను ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా నేరుగా ఇంటి వద్దకే వెళ్ళి తలుపు కొట్టి మరీ పింఛను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పంపిణీ కొనసాగుతోంది. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా దాదాపు 10 నెలల పైన అయిపోయింది. మరి ఇక్కడ గతంలో మనకు పెన్షన్లు, కొత్త పింఛన్లు ఏ విధంగా మంజూరు చేసేవారని చూస్తే మనకు 6 నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు మంజూరు చేసేవారు. అంటే 6 నెలల వరకు కూడా లబ్ధిదారులు అప్లై చేసుకుంటే తర్వాత మనకు 6 నెలల్లో పింఛన్లు, కొత్త పింఛన్లు విడుదలయ్యేవి. ఈ విధంగా ఉండేది. కానీ ఇక్కడ మనకు వెంట వెంటనే ఎన్నికలు రావడం, మరి మన కూటమి ప్రభుత్వం ఏర్పడడం, ఇవన్నీ కూడా జరిగిపోవడంతో ఇక్కడ కొంచెం లేట్ అయింది. మరి ఇప్పుడు ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఏప్రిల్ నెలలోనే మనకు పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పటికే గతంలో ఆపివేసినటువంటి సదరం సర్టిఫికెట్ల జారీని కూడా మళ్ళీ తిరిగి పునఃప్రారంభించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ప్రారంభించింది. చాలామంది లబ్ధిదారులు అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, వికలాంగులు అందరూ కూడా సదరం స్లాట్ బుక్ చేసుకుని సదరం సర్టిఫికెట్లు అయితే తీసుకోండి. నేను పొద్దున కూడా వీడియో చేశాను. ఈ సదరం సర్టిఫికెట్ ఉంటే మనకు 2 రకాల పెన్షన్లు వస్తాయి. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇలా అప్లై చేసుకుని ఇలా అన్ని రకాలుగా ప్రభుత్వం అయితే ఆప్షన్స్ అన్నీ ఇచ్చింది. మరి ఇక్కడ పింఛన్లకు అంటే మామూలు పింఛన్లు, 50 ఏళ్ళ పింఛన్ ఇవన్నీ కూడా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు చాలామంది. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా cm Chandrababu Naidu గారు ఈ నెల చివరి వారంలో అయితే లబ్ధిదారులకు అవకాశం కల్పించనున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు వృద్ధాప్య పింఛన్ కోసం చూస్తున్న వారు, 50 ఏళ్ల పింఛన్ కోసం చూస్తున్నవారు, వికలాంగుల పింఛన్ కోసం చూస్తున్నవారు, అలాగే మనకు పూర్తిగా నడవలేనటువంటి వారు, ఇలా అన్ని రకాల పెన్షన్లకు కూడా ఎదురు చూస్తుంది. దాదాపు 25 కేటగిరీల పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే మనకు ఈ ఏప్రిల్ నెలలోనే లబ్ధిదారులకు అవకాశం కల్పించి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి, తద్వారా మనకు మే నెలలో కొత్త పింఛన్లు మంజూరు చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక మనం ఈ పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే మన దగ్గర తప్పనిసరిగా 3 లేదా 4 రకాల ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఒకటి రేషన్ కార్డు ఉండాలి, 2 ఆధార్ కార్డు ఉండాలి, 3 ఆధార్ అప్డేట్ హిస్టరీ, 4 కరెంటు బిల్లు. ఈ 4 రకాల ప్రూఫ్స్ ఉంటేనే మీరు యొక్క కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఉన్నారో మీరంతా కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఈ నెల రెండో వారం లేదా చివరి వారంలో మీకు యొక్క అప్లికేషన్ వేసుకోవడానికి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంలో భాగంగా ఆన్లైన్ అప్లికేషన్ అనేది విడుదల చేస్తుంది. మీరు ఆన్లైన్ అప్లికేషన్ విడుదల చేసిన వెంటనే మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది. మీరు ఆ వీడియో చూసి కావాల్సినటువంటి ప్రూఫ్స్, నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ రెడీగా ఉంటే నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. దాదాపు మనకు ఇప్పటికే కూడా ఈ పింఛన్లు రాక ఇబ్బంది పడుతున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇది ఊరట కలిగించే ప్రకటన. ఏపీ ప్రభుత్వం అయితే ఈ ఏప్రిల్ నెలలో ఈ యొక్క పింఛన్ల పథకాన్ని అయితే ప్రారంభిస్తుంది. మే నెల నుంచి మీకు కొత్త పింఛన్లు అయితే విడుదలవుతాయి. మరి ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఎవరైతే పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో వారందరికీ కూడా talliki vandanam అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురు పిల్లలుంటే 40,000, 45,000, నలుగురు పిల్లలుంటే 60,000, ఇలా మనకు ఎంతమంది పిల్లలుంటే అన్ని 15,000 రూపాయలు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. మరి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ పింఛన్ల విషయమై అలాగే మనకి ఒక అన్నదాత సుఖీభవ మనకు ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి talliki vandanamకు సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉన్నారు, మహిళలంతా కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క అమ్మఒడి పథకం ఎప్పుడు విడుదలవుతుందని. మరి ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఇక మే మొదటి వారంలో అయితే ఇక్కడ అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం ఇస్తారు. మే 20వ తారీఖు పైన ఈ యొక్క అమ్మఒడి అంటే talliki vandanam పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క అంటే స్కూళ్ళు తెరిచే నాటికి పూర్తి స్థాయిలో ఈ talliki vandanam పథకం ద్వారా విద్యార్థులకు డబ్బులు అయితే జమ చేసేయడం జరుగుతుంది విద్యార్థుల తల్లి ఖాతాలోకి. కాబట్టి మహిళలు ఈ యొక్క పథకానికి కూడా దరఖాస్తు చేసుకోవడానికి మీరు అప్పటికప్పుడు అంటే తిరగడానికి అవకాశం ఉండదు. ఆఫీసుల చుట్టూ, గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరగలేరు. కాబట్టి మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఈ యొక్క పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలంటే తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మీవి మీ పిల్లలవి ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ అనేది, ఈ 4 ప్రూఫ్స్ కూడా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ఉండాలి. మరి చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా, ఎందుకంటే ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో డబ్బులు లేకపోయినా కూడా ప్రభుత్వం దగ్గర ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ cm Chandrababu Naidu గారు ఈ పథకాలను ముఖ్యంగా ఈ వీటిని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి మొట్టమొదటిగా పింఛన్ల పథకానికి అవకాశం అయితే వచ్చేస్తుంది. తర్వాత వెంటనే మళ్ళీ కూడా ఈ talliki vandanam అమ్మఒడి పథకానికి సంబంధించి అప్లికేషన్ వేసుకోవడానికి లబ్ధిదారులకు అవకాశం ఇస్తారు. తర్వాత మీరంతా కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు యొక్క పథకం ద్వారా మేలైతే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా ఈ యొక్క పథకాలను మరికొన్ని పథకాలను కూడా మన cm Chandrababu Naidu గారు ప్రకటించిన సూపర్ 6 పథకాల్లో భాగంగా మరికొన్ని పథకాలను కూడా అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి 2 పథకాలకైతే ఆమోదం అయితే తెలిపింది. cm Chandrababu Naidu గారు కూడా ఆమోదం ఇచ్చారు. మరి త్వరలోనే అప్లికేషన్స్ వేసుకోవడానికి ప్రారంభమవుతుంది. తర్వాత మీరంతా కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకాలను అయితే అమలు చేస్తుంది. మరి పెన్షన్లు అనేవి చాలా ఇంపార్టెంట్. అలాగే మహిళలకు యొక్క talliki vandanam అనే పథకం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెలలో అమలయ్యేటువంటి 2 పథకాలకు సంబంధించి ఈ నెలలో తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.